Hi friends, welcome to my channel. All friends, good morning. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వడ్డిపల్లి మార్కెట్, అలాగే పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్, ఈ మూడు మార్కెట్లో టమోటా ధరలు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా.
ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 6వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్, అలాగే మదనపల్లి మార్కెట్, ఈ మూడు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా 50 రూపాయల నుంచి 100, 150 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250, 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక వడ్డిపల్లి మార్కెట్ 300 నుంచి 320, 350, 370 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి వడ్డిపల్లి మార్కెట్. అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేర్ మార్కెట్ 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక పలమనేరు మార్కెట్లో 250 రూపాయల నుంచి 280, 300 అయితే టాప్ ధర పోతున్నాయి పలమనేరు మార్కెట్ 300. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200 వరకు అయితే పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 400, 450 పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 520 రూపాయలు అయితే టాప్ ధర పోతుంది మదనపల్లి మార్కెట్. అక్కడక్కడ మాత్రమే 520 రూపాయలు ఫ్రెండ్స్. 400, 350 ఎక్కువగా మార్కెట్ అనేది పోతుంది. ఈ 450 పైన అక్కడక్కడ అన్నమాట. చూసారు కదా ఈరోజు వడ్డిపల్లి మార్కెట్, మదనపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. ఈరోజు మదనపల్లి మార్కెట్లో స్టాక్ కొంచెం తక్కువగా వచ్చినా కానీ రేట్లు అనేది తక్కువగానే పోతున్నాయి ఫ్రెండ్స్, క్వాలిటీ తక్కువ వచ్చిందని. చూసారు కదా. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి friends. Please support me. Thank you for watching.